Welcome to AP akhilapaksham news. గత వైసిపి ప్రభుత్వంలో అక్రమంగా 42 కేసులు కుటుంబం మొత్తం అనుభవించడం జరిగిందని, ఎన్ని ఆటుపోట్లు పెట్టినా కూడా పార్టీ కోసం నిలబడి పార్టీ గెలుపు కోసం కృషి చేయడం జరిగిందని తెలియజేసిన చిత్తూరు జిల్లా ఎస్సీసెల్ అధికార ప్రతినిధి ఎస్ జయశంకర్. ఈయన 1995, 2000 సంవత్సరం ఉన్నగాని పల్లి బూత్ కన్వీనర్గా, ఉపాధ్యక్షులుగా, 2000 నుంచి 2002 వరకు పంచాయతీ కార్యదర్శిగా, 2006 నుంచి 10 వరకు ఎస్సీసెల్ అధ్యక్షులుగా, 2014 నుంచి 19 వరకు ఉన్సిగానిపల్లి పంచాయతీ సర్పంచ్గా ఉంటూనే రామకుప్పం మండలం సర్పంచ్ సంఘం అధ్యక్షులుగా సేవలందించారు. ఉన్సిగానిపల్లి సర్పంచ్గా ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు సహకారంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది అని, సీసీ రోడ్లు పూర్తి చేయడం, డ్రైనేజీ పూర్తి చేయడం, ప్రతి ఇంటికి మరుగుదొడ్లు కట్టించడం, పొదుపు సంఘాలు బలోపేతం కోసం కృషి చేశారు. ఉన్సిగాని పంచాయతీ నందు 18 కొత్త బోర్లు, మోటార్లు వేయడం జరిగిందని తెలియజేస్తూ, అనంతరం పంచాయతీ నందు పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, ప్రస్తుతం కూటమి పరిపాలన గురించి చిత్తూరు జిల్లా ఎస్సీసెల్ అధికార ప్రతినిధి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో రామకుప్పం మండలం ఉన్సిగానిపల్లి పంచాయతీ మాజీ సర్పంచ్ ఎస్ మహాదేవి జయశంకర్ పాల్గొన్నారు.
చాలా వెనుకబడిన నియోజకవర్గం. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మారుమూల నియోజకవర్గం చాలా అభివృద్ధి బాటలో నడిపించడానికి చొరవ చూపించిన మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గానికి ఒక దేవునిలాగా ఆయన స్థిరస్థాయిగా నిలిచిపోతాడని ప్రజలందరూ కూడా ఈరోజు కూడా ఆయన దేవునితో సరిసమానంగా ఆయన కొలుస్తారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నియోజకవర్గం అంగరంగ వైభవములతో ప్రతి గ్రామానికి నీటి సౌకర్యం. అప్పుడైతే వ్యవసాయ బోర్ల కాడి నుంచి గ్రామస్తులు 1 కిలోమీటర్, 2 కిలోమీటర్లు పోయి నీళ్లు తెచ్చుకునేవాళ్ళు. తర్వాత కొట్టే బోర్లో ఒకవేళ నీళ్లు వస్తే వచ్చును, లేకపోతే లేదు. మహానుభావుడు ఆ రోజు పుట్టపర్తి సాయిబాబా ట్రస్ట్ నుంచి ఈ నియోజకవర్గంలో ఫస్ట్ నీటి సమస్య తీర్చాలని ప్రతి గ్రామానికి ఓవర్ ట్యాంక్ కట్టించి, ప్రతి గ్రామానికి బోరేసి సస్యశ్యామలంగా గ్రామానికి నీటిని ఏ కష్టము లేకుండా మహిళలకు మంచి అభివృద్ధితో తీసుకొచ్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు రాకముందు ఈ నియోజకవర్గంలో కనీసం 7-8 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు కూడా నడిచి బడికెళ్ళే వాళ్ళు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రతి గ్రామ పంచాయతీకి హై స్కూల్ పెట్టాడు, ప్రతి గ్రామ గ్రామానికి ఎలిమెంటరీ స్కూల్ పెట్టాడు.
ఎడ్యుకేషన్గా కూడా ఎంతో డెవలప్ తీసుకొచ్చినాడు. అదేవిధంగా ఈ గ్రామాల్లో అయితే వర్షాకాలం వస్తే ఈదుల్లో కూడా పోయే విధంగా లేదు. రచ్చరచ్చగా మురికి నీళ్లు, ఈ వాన నీళ్లు కలిసిపోయి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మహానుభావుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామానికి ఈదీదికి సీసీ రోడ్లు వేయడం జరిగినది. ప్రతి గ్రామంలో ఈదీదికి డ్రైనేజ్ కట్టడం జరిగినది. ప్రతి ఇంటింటికి కూడా వాటర్ సప్లై కూడా చేయడం జరిగింది. అదేవిధంగా పల్లె పల్లెకు ఉండే రోడ్లు కూడా మట్టి రోడ్లని సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు అవకాశం ఉంటే బీటీ రోడ్లు కానీ ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి పంచాయతీకి కూడా ఉన్నటువంటి రోడ్లు అన్నింటినీ బీటీ రోడ్లు, సీసీ రోడ్లు వేస్తూ చాలా అభివృద్ధి దిశగా తీసుకొచ్చాడు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో బెంగళూరు పోయే వాళ్ళు దానికోసం రోజు కూడా కొన్ని వేల మంది బెంగళూరు పోయి జీవనోపాధి కోసం వచ్చేవాళ్ళు. అదేవిధంగా ఇక్కడ సాపా గార్మెంట్ అయితేనేమి ఇంకా కొన్ని ఇండస్ట్రీలు కూడా తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆదర్శంగా ఉండాలని, అందరూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఈరోజు కూడా ఆయన తపనా తాపత్రంతోనే అన్నీ కూడా తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి ముందు శాంక్షన్ అయింది, భూములు కూడా కొన్నారు. భూములు కొన్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయింది. ఎయిర్పోర్ట్ కుప్పం నియోజకవర్గం ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమంగా దూసుకోపోతుంది. మాకు నిజంగానే ఈ నియోజకవర్గానికి ఆయన రావడం మా అదృష్టంగా భావిస్తూ, ఆయన వచ్చిన తర్వాత ఆర్థికంగా కానీ, లౌకికంగా కానీ, సామాజికంగా కానీ ఎంతో డెవలప్ అయి ఈ నియోజకవర్గం అయింది. వేరే ప్రభుత్వం కానీ వేరే ఎమ్మెల్యే ఎవరైనా అయింటే కూడా ఈ నియోజకవర్గం ఇంత అభివృద్ధి అయ్యే ప్రసక్తే లేదు. ఆయనకి అనువనువున ఈ నియోజకవర్గం గురించి, ప్రతి గ్రామం గురించి ఆయన క్లారిటీగా తెలుసు. కాకపోతే ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రిగా వచ్చినాడు, ఆర్థిక వ్యవస్థ చాలా కష్టంగా ఉంది. అలా ఉన్నా కూడా ఈ నియోజకవర్గాన్ని ఆయన ముందుకు తీసుకోపోతారు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి కార్యకర్తను కూడా గుర్తుపెట్టుకుంటాడు ఆయన. అదేవిధంగా కొన్ని నామినేటెడ్ పోస్టులు కానీ ఇంకోటి కానీ ఆయన అచితూచి కూడా పార్టీ కష్టపడిన వాళ్లకు న్యాయం చేస్తారు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతే మాలాంటి కార్యకర్తలను అపోజిషన్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ చాలా ఇబ్బంది పెట్టింది. మా ఫ్యామిలీ పైన కూడా 42 కేసులు పెట్టారు, నా పైన కూడా 18 కేసులు పెట్టారు. ఈ కేసుల్లో మేము ఆర్థికంగా, సామాజికంగా ఆస్తియో మా ఇంట్లో ఉన్న కొంతమంది ఉద్యోగస్తులు కూడా ఎంతో ఉద్యోగస్తులు కోల్పోయినాము, ఆస్తులు పోగొట్టుకున్నాం. కానీ ఏమి పోగొట్టుకున్నా కూడా మాకు చంద్రబాబు నాయుడు మాకు దేవుడు, ఆయన ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మా ప్రాణాలు తెగాయించి కూడా పార్టీకి మేము.
ఉన్సిగానిపల్లి పంచాయతీ, రామకుప్పం మండలం. మాకు 2013లో పంచాయతీ సర్పంచ్గా అవకాశం వస్తే మేము తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి అత్యధిక మెజార్టీతో 500 ఓట్ల మెజార్టీతో గెలిచాము. మేము గెలిచిన తర్వాత ఈ గ్రామ పంచాయతీని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళిక తయారు చేసి మేము చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే, మేము సర్పంచ్గా ఉన్నప్పుడు 3 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు ఇచ్చారు. ప్రతి గ్రామంకి సీసీ రోడ్లు వేసాం. అదేవిధంగా మేము సర్పంచ్గా ఉన్నప్పుడు నేనైతే చంద్రబాబు నాయుడు గారికి వచ్చినప్పుడంతా పోస్టులో కానీ, మా మండల ఆఫీసులో కానీ, మా పిఏ గారికి కానీ, మా ఇన్ఛార్జికి కానీ నేను ఎక్కడ కనిపిస్తే అక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని రాతపూర్వకంగా రాసి కనీసం ఇంచుమించు 18 బోర్లు వేయించాను. 18 బోర్లకి 18 మోటార్లు దింపించాం. అదేవిధంగా మహిళలు కష్టపడకూడదు, అడవికి పోయి కట్టెలు తెచ్చి ఊపితే లేనిపోయిన రోగాలు వస్తాయనే ఉద్దేశంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ ఉచిత గ్యాస్ అనే పథకాన్ని ప్రవేశపెడితే మా గ్రామ పంచాయతీలో ప్రతి కుటుంబానికి ఉచితంగా గ్యాస్ తీయించాం. అదేవిధంగా మహిళలు ఈ పొదుపు సంఘాల్లో ఉంటే వాళ్ళు కూడా లౌకికంగా అవేర్నెస్ పెట్టి వాళ్ళు కూడా పొదుపులో అభివృద్ధి చెందాలని, వాళ్ళు స్వయం సహాయక రకంగా వాళ్ళు అభివృద్ధి చెందాలని ప్రతి గ్రూప్కు ఆర్థికంగా సహాయం చేసే విధంగా సహకరించి ఈ పంచాయతీకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ప్రతి గ్రామానికి కమ్యూనిటీ బిల్డింగ్ కట్టించాం. అదేవిధంగా ప్రతి మహిళ కూడా ఊరికి బయట బహిర్భూమికి పోకూడదనే ఉద్దేశంతో ఆ మహానుభావుడు పెట్టినటువంటి స్కీముని ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటికి నేనే స్వచ్ఛందంగా ఉండి ప్రతి ఇంటికి బాత్రూమ్ కట్టించాం. ఇటువంటి కార్యక్రమం ఎక్కువ చేసి ఈ పంచాయతీని అభివృద్ధి దిశగా తీసుకుపోయేదానికి నా వంతు నేను తోడ్పాటు చేశాను. నాకు సహకరించిన మా దేవుడు చాలా నాకు సహాయం చేశాడు. ఇంచుమించు అప్పుడు తక్కువ అంటే కూడా నేను సర్పంచ్గా 5 ఏళ్ళు ఉన్నప్పుడు ఒక 30-40 కోట్లు ఇచ్చాడు. 30-40 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇంకా ఇప్పుడు ఇంకా అభివృద్ధి చెందుతుంది, ఇంకా మంచి ఫండ్స్ ఇస్తాడు. సస్యశ్యామలుగా తయారు చేసే విధంగా ఈ పంచాయతీ కానీ ఈ నియోజకవర్గం కానీ అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మున్సిగానిపల్లి పంచాయతీ ప్రజలకు నేనెప్పుడు రుణపడి ఉంటాను. నన్ను బాగా అన్ని రకాలను నాకు సహకరించి తోడు నీడు ఉన్నారు. నేను కూడా వాళ్ళకు ఎప్పుడు అందుబాటులో ఉండి ఈ పంచాయతీకి అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాను. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు తోడ్పాటు ఉంటారు. నేను ఈ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ గారు.